తెలంగాణ రాష్ట్ర చిహ్నం నుంచి చార్మినార్ సింబల్ తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చార్మినార్ వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో దశాబ్దాలుగా హైదరాబాద్ కు చార్మినార్ ఐకాన్ గా ఉందన్నారు. కేసీఆర్ పేరు వినపడకూడదని మూర్ఖపు ఆలోచనతో ఇలా చేస్తున్నారని మండిపడ్డారు. చార్మినార్ ను తొలగిస్తే ప్రతి ఒక్క హైదరాబాదీని అవమానపరిచినట్టే అన్నారు. తెలంగాణ ప్రజల గుండెల్లోంచి చార్మినార్ కాకతీయ కళాతోరణాన్ని తీసేయలేరని, తెలంగాణ రాజముద్రలో చార్మినార్ను కాకతీయ కళాతోరణాన్ని తీసివేయడం రేవంత్ రెడ్డి మూర్ఖత్వానికి నిదర్శనం. సర్కార్ తప్పుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా కాకతీయ కళాతోరణం చార్మినార్ వద్ద నిరసనలు తెలుపుతున్నాం. ఉన్న వాటిని తొలగించడం మూర్ఖత్వం, లేనటువంటి వాటిని రాజముద్రలో చేర్చితే సంతోషమే అని అన్నారు.
దశాబ్ది ఉత్సవాలు ఏవైతే జరుగుతా ఉన్నాయో ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ 10 ఏళ్లలో ఏదైనా మంచి జరిగితే, మంచి జరిగిన పరిస్థితి ఉంటే దాని గురించి వివరంగా ప్రజలకు చెప్పాలి, దేశానికి చెప్పాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ 10 ఏళ్లలో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో ప్రజలకు గొప్పగా చెప్పుకోవాలి. కానీ ఈరోజు కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా, మూర్ఖంగా, ఈరోజు కేవలం ఉద్దేశపూర్వకంగా 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానీ, 10 ఏళ్లలో జరిగిన మంచి పనిని కానీ, 10 ఏళ్లలో సాధించిన అభివృద్ధిని కానీ ఏది పట్టించుకోకుండా కేవలం ఒక దుగ్ధతో, రాజకీయ కక్షతో
लोगो डाउन करो, लोगो डाउन,
కోనేరే బైతు కోనే
लोगो माको डिस्टर्ब हो जाता है।
पागल है क्या? चुप हो जाना। आए क्यों? खामोश खामोश खामोश। सबर, अरे आगरा 2014లో 2014 ऐसा करेंगे, सुनो सुनो, ऐसा करेंगे, अलग अलग लेना है तो अलग अलग ले लो, कोई बात नहीं, एक के बाद एक लेना है तो एक के बाद एक ले लो, कोई तकलीफ नहीं. 10 ఏళ్లలో ఎన్నో త్యాగాలతో, ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి. మరి 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని కాదని, 10 ఏళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు, కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత 10 ఏళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో ముఖ్యంగా